ఖండమైనా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు. కాబట్టి వ్యవసాయ రంగం అంత ప్రధానమైంది. ప్రత్యేకించి మహాకవి గురజాడ పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడబోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్. గ్రామీణ వాతావరణం పోతే ముసిలోళ్ళు తప్ప, ఇంటికి కాయలు తప్ప, ఆ దేవలం కాడ కూర్చోవడం తప్ప ఇంట్లో యూత్ అనేవాళ్ళు లేరు, వ్యవసాయం చేసేవాళ్ళు లేరు, గిట్టుబాటు లేదు. ఏ అమెరికాకో, ఏ ఆస్ట్రేలియాకో, ఏ పక్కనుండే నగరానికో, టౌన్కో పోయి ఏదో వాళ్ళు అంతో ఎంతో సంపాదిస్తుంటే పంపిస్తుంటే, లేదా ప్రభుత్వం వచ్చి ఆ పెన్షన్తో జీవిస్తున్నారు తప్ప వ్యవసాయంలో పంట పండించి దాంతో వచ్చేసి జీవించే పరిస్థితిలో లేదు ఈనాడు. గ్రామీణ వాతావరణం వచ్చేసి ఖచ్చితంగా ఆనాడు పండగ వాతావరణము, ఈరోజు వ్యవసాయము దండుగా అనే వాతావరణం ఉంది. కానీ వ్యవసాయం లేకుండా సమాజం నిలవలేదు. ఎందుకు కారణం దీనికి ఎందుకు ఈ విధంగా వచ్చింది? కేవలం డెబ్బై డెబ్బై సంవత్సరాల ఈ యొక్క కాలంలోనే ఎందుకు వచ్చిందంటే దీనికి ప్రధాన కారణం వ్యవసాయము గిట్టుబాటు కావడం లేదు. ఏమిటి గిట్టుబాటు? ఖర్చు రాబడి. ఖర్చు కన్నా రాబడి ఎక్కువగా ఉంటే లాభం, ఖర్చు కన్నా రాబడి తక్కువగా ఉంటే నష్టం. Very simple equation. అంటే డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలకు ముందు ఒక ఎకరా మీద వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే పదహైదు వందల రూపాయలు రాబడి వస్తే ఐదు వందల రూపాయలు లాభము ఆదాయం. కానీ ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక ఎకరా మీద పదివేలు ఖర్చు పెడితే ఏడు వేలో ఎనిమిది వేలో వస్తూ ఉంది, మూడు వేలు నష్టం. ఖర్చేమో అప్పుడు వెయ్యి, ఇప్పుడు పదివేలు. రాబడేమో అప్పుడు వచ్చేసి పదిహేను వందలు, ఇప్పుడేమో ఏడు వేలు. పదిహేను వందలతో పోలిస్తే ఏడు వేలు ఎక్కువే, కానీ ఖర్చు వెయ్యితో పోలిస్తే పదివేలు. కాబట్టి ఆనాడు ఖర్చు రాబడి, రాబడి మైనస్ ఖర్చు is equal లాభం. కానీ ఇప్పుడు ఖర్చు మైనస్ రాబడి is equal to minus, నష్టంలో ఉన్నాం. ఇది గిట్టుబాటు. అంటే ఈ డెబ్బై డెబ్బై సంవత్సర కాలంలో ఎందుకు గిట్టుబాటు, ఇది వ్యవసాయం ఎందుకు దండగానే వాతావరణం వచ్చిందంటే గిట్టుబాటు కావడం లేదు ఏ పంట పండించిన రైతుకైనా సరే.
ఉపాధి హామీ పథకం పెట్టిన పర్పస్ రైతు పని ఇవ్వలేని రోజుల్లో వారికి పని కల్పించి తద్వారా సమాజ అభివృద్ధి, ఆ ప్రాంత అభివృద్ధికి, సంపద సృష్టికి ఉపయోగపడాలని. కానీ ఆచరణలో అది అంత మేరకు జరగనప్పుడు ప్రత్యామ్నాయాలు ఉండాలనుకుంటున్నా. అంటే ఉపాధి హామీ పథకం తీసేయమని కాదు, అదే పథకాన్ని ఇంకా ఎలా మెరుగ్గా చేయొచ్చు, ఇంకా ఎలా సంపద సృష్టికి ఉపయోగపడుద్ది, ఇంకెలా ఆ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడుద్ది, వ్యవసాయానికి ఎలా ఉపయోగపడుద్ది, రైతులకి ఎలా ఉపయోగపడుద్ది, లేక ఆ గ్రామాభివృద్ధికి ఎలా ఉపయోగపడుద్ది అనే యాంగిల్లో మనం బలంగా పరిశోధించి అనేక ప్రాంతాలను చూసి జరుగుతున్న పరిశీలించి ఒక ప్రత్యామ్నాయ విధానాలని అటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. నేను మా గ్రామంలో కూడా చూశాను, పని చేస్తున్నారు. ఏం పని చేస్తున్నారు? ఒక చోట సైడ్ కాలువ తవ్వుతున్నారు, అది మళ్ళీ వర్షం వస్తే ఆ మట్టి అంతా బూడిపోతుంది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తవ్వుతున్నారు. కష్టపడుతున్నారు కొంత, అంటే ఆశించిన మేరకు జరగకపోయినా కొంత కష్టపడుతున్నారు. కానీ అది సమాజానికి ఉపయోగపడే ప పనిగా మారుస్తే, అదే పనిని రైతుకు అప్పచెప్పి రైతు పొలంలో రైతు ఒక రెండు వందలు మూడు వందలు ఇస్తే దానికి ఒక మూడు వందలు ఉపాధి హామీ పథకం ద్వారా ఇచ్చి ఆరు వందలు తీసుకుంటే పని జరుగుద్ది, రైతు కొంత ఆనందపడతాడు, అతనికి రెండు వందలు మూడు వందలకు బదులు ఆరు వందలు వస్తుంది, పని సంస్కృతి పెరుగుద్ది. నేను ఈరోజు ఇంత ఇంత పని చేశాను, ఇదిగో ఇన్ని మామిడికాయలు కట్ చేశాను, లేకపోతే ఈ తోటని ఇలా పెంచాను అనే ఆత్మసంతృప్తి అతనికి ఉంటుంది. ఆ కుటుంబ ఆదాయం పెరుగుద్ది, రైతు ఆదాయం పెరుగుద్ది, సమాజం యొక్క సంపద పెరుగుద్ది. సో ఇలాంటి రకరకాల, ఇది చిన్న ఉదాహరణ చెప్తున్నా, ఇలాంటివి చాలా ఆలోచించి వాటిని ఇంకా మెరుగ్గా ఎలా చేయాలనేది ప్లాన్ చేయాలి. అట్నే కౌలుదారు సమస్యలు చాలా కాలం నుంచి సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. కానీ రైతుకి భయం, ఆ భూమిపైన హక్కున్న రైతుకి అది కౌలుదారుడికి ఇస్తే లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, రకరకాల భయాలు. ఆ భయాన్ని పోగొట్టి ఎలా కౌలు కౌలు రైతుని రక్షించాలనేది అది కూడా బాగా ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలని అనుభ అనుభవిస్తుంది ఆ భూమిపై హక్కున్న వ్యక్తి. నేను రైతుని కూడా అనలేను నేను. ఆ భూమిపైన హక్కున్న వ్యక్తే రై ప్రభుత్వం ఇచ్చే రుణాలు రద్దు చేసినా అతనికే రుణాలు రద్దు అవుతాయి. లేదా రైతు భరోసానో లేకపోతే రకరకాల పేర్లతో ఇస్తున్న డబ్బులు అతనికే వచ్చేస్తున్నాయి. లేక ఏదైనా తుఫాన్ లాంటివి అయ్యి వచ్చి నష్టం జరిగినా అతనికే వచ్చేస్తున్నాయి. కానీ భూమి మీద పంట పండించే కౌలు కౌలు రైతుకు మాత్రం ఏ కొద్దిమంది మహానుభావులుగా ఉన్న భూస్వాములు వాటిని కౌలు రైతుకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. కానీ చాలా అరుదుగా ఎక్కువ మంది నష్టపోతుంది వాళ్ళే. అతివృష్టి, అనావృష్టి, అకాల వృష్టి అన్నింటికీ నష్టపోతుంది వాళ్ళే. అందువల్ల ఈ సమస్యల మీద మరింత లోతుగా చర్చిద్దాం.
మా మామూలుగా వనరుల విషయంలో ఇప్పుడు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు, భారతదేశానికి వచ్చిన పెద్ద ఇదేంటంటే ఆబ్సెంటీ ల్యాండ్ లార్డిజం, అంటే గై గైరాజు రైతు రైతులు. అందుకని మనం మామూలుగా ప్రొడక్టివిటీతో చైనాతో, ఇజ్రాయెల్తో, లేకపోతే ఈవెన్ చిన్న దేశాలైన వియత్నాం అటువంటి దేశాలతో కూడా పోల్చుకోలేని పరిస్థితి వచ్చింది. ఉత్పత్తి ఉత్పాదక విషయంలో అంత వెనకబడిపోయి ఉన్నాం అనే విషయం ఆయన చెప్పారు. మీరు అందరూ అంగీకరించిన విషయం, మీలో ఎక్కువ మంది చదువుతూ ఉండి ఉంటారు. దాదాపు గత ఈ పదకొండేళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మామూలుగా వాళ్ళు మేము వ్యవసాయం కోసమే ఉన్నామని అనకుండా ఎప్పుడన్నా ఉన్నారా? కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత రోజు, ఇవాళ కూడా నిన్న స్వామినాథన్ గారి శత జయంతి జరిగిన సందర్భంలో.